మన రాష్ట్ర ప్రజానీకానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఈరోజు గత పద్దెనిమిది నెలలుగా చూసుకున్నట్టయితే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలా దారుణమైన స్థితిలో పోయింది. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో చేసే పనులు కూడా చాలా దారుణమైన రీతిలో చిట్ట చివరికి వెళ్ళిపోయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము ఒకప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉండేది, ఇప్పుడు మూడు ముప్పై ఆరో స్థానంలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నందుకు దేశ దేశ ప్రజలందరూ కూడా సిగ్గుపడాలి. ఎందుకంటే ఓట్లు వేసి గెలిపించింది మనమే. ఆ ఓట్లు వేసి గెలిపించినందుకు మనకి ప్రతీకారం చూపిస్తున్నట్టుగా అన్నీ చేస్తున్నారు. ఒక్క విషయంలో కానీ, ఏ విషయంలో, ఒక విద్యా వ్యవస్థలో కానీ, లేకపోతే ఆరోగ్య విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఉన్నది అని గుర్తింపు లేకుండా గత ప్రభుత్వం చేసినవన్నీ కూడా ఈరోజు ప్రవేశపెట్టి బయటని వీలు చేస్తున్నాం అని చెప్పుకునే రీతిలో ఉన్నారు. హౌసింగ్ స్కీమ్ దగ్గర ప్రతి దాంట్లో కూడా చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకొని, అదేవిధంగా మన గాజువాక నియోజకవర్గంలో శ్రీనివాస్ దేవన్ రెడ్డి గారిని కూడా మరి ఎమ్మెల్యే కింద మనం చూసుకొని, ఆ విధంగానే మరి మంత్రి రాజశేఖర శంకరనారాయణ గారిని కూడా మన వార్డు తరపు నుంచి అత్యధిక మెజార్టీతో మళ్ళీ వచ్చే స్థానాల్లో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన డెబ్బై ఆరవ వార్డు అధ్యక్షులు, సీనియర్ నాయకులైనటువంటి శ్రీ మంత్రి శంకరనారాయణ గారి తాలూకు ఆధ్వర్యంలో ఈరోజు ట్రూత్ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వారికి అనాథాశ్రమానికి వారు జన్మదిన సందర్భంగా ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. వారికి ముందుగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన మహానేత, జననేత, జనగుండైనటువంటి మన ముఖ్యమంత్రి వారి జన్మదినం జరుపుకోవడం నిజంగా మనకి గర్వకారణం చెప్పి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం చూస్తున్నాం మన జలగ ముఖ్యమంత్రి అంటే జనాలు పిడిచినటువంటి ముఖ్యమంత్రికి అంతకుముందు జనగుండెలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఎంత తేడా ఉన్నది మీ అందరికి కూడా గుర్తించాలని చెప్పేసి, అలాగే రాబోయే కాలంలో కూడా మన జగన్మోహన్ రెడ్డి తాలూకా నాయకత్వాన్ని అందరూ బలపరిచి బలపరిచి మళ్ళా మన ఆంధ్రదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని మళ్ళా ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుకోవాలని అందరూ భాగస్వామి కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో నన్ను పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి శంకరనారాయణ గారికి మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
గారి పుట్టినరోజుకి ఈరోజు చాలా దేశం అంతా చాలా ఘనంగా జరుపుకుంటున్నాయి. రాత్రి టీవీలో చూసాం, ప్రపంచ దేశాలు కూడా ఆయన జన్మదినాలు జరుపుకుంటున్నారు.
మరి మన వార్డులో డెబ్బై ఆరో వార్డులోని ఒక అనాథాశ్రమంలోని పిల్లలకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన అందరి తలకు అభిప్రాయంతో ఈరోజు ఇక్కడ అందరికీ పిల్లలకి ఒకరోజు ఫుడ్ పెడదాం, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటారని చెప్పేసి వాళ్ళకి భోజనం కానీ టిఫిన్లు కానీ అన్ని అరేంజ్ చేసాం. మరి దానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనం అందరం పోరాడుతూ ఉండాలి. ఆయన ముఖ్యమంత్రి చేస్తే మళ్ళీ రాష్ట్రం సంక్షేమంగా ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలానే మరి దేవన్ రెడ్డి గారిని మనం ఎమ్మెల్యేగా చేయాలి. చేసినప్పుడు మన ఈ ప్రాంతం మళ్ళీ గత వైభవం వస్తుంది కాబట్టి దీంట్లో ఆయన ఎమ్మెల్యేగా చేసే వరకు కూడా మనం అందరం కష్టపడి ఆయన ఎమ్మెల్యే చేసే వరకు అందరూ కష్టపడదాం. మరి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి తరపున ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.